హలో అండి, నమస్తే. Welcome back to our channel Myhome Mychoice. నేను మీ సమత. ఇప్పుడు మార్కెట్లో బఠానీకాయ చాలా దొరుకుతుందండి. దాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు? ఒకసారి ఉడికించుకుంటారు, లేదంటే ఉప్పు కారం వేసుకొని వేయించుకొని అయినా తింటారు. కానీ నేను ఈ బఠానీకాయతో మేతి యాడ్ చేసుకొని Matar Methi Curry ప్రిపేర్ చేశాను. సో చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. దీనికోసం నేను పచ్చి బఠానీకాయను ఒలుచుకొని కుక్కర్లో వేసుకొని తగినన్ని వాటర్ అండ్ పసుపు యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. సో లేత బఠానీకాయ కాబట్టి ఒక్క విజిల్ సరిపోతుంది. ఇది ఉడుకుతూ ఉంటుంది. నెక్స్ట్ ఒక జార్ తీసుకోండి. దాంట్లోకి అల్లం అండ్ వెల్లుల్లి, మీరు కారం తినే దాన్ని బట్టి గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా పొడి పొడిగా మిక్సీ వేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. నార్మల్గా తాలింపు పెట్టుకున్న విధంగానే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇందాక మనం జార్లో మిక్సీ వేసుకున్నాం కదండి, వెల్లుల్లి, గ్రీన్ చిల్లీ, అది కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. సో దీంట్లో ఈ వెల్లుల్లి సువాసన చాలా చక్కగా వస్తుంది. నెక్స్ట్ దీంట్లోకి మనం పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆల్రెడీ నేను రెండు నుంచి మూడు సార్లు మంచిగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న మెంతం కూరను దీంట్లోకి వేసుకుంటున్నాను. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా వేయించుకోండి. ఎంత చక్కగా ఆయిల్లో దీన్ని ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కావాలంటే మూత పెట్టుకోవచ్చు. మీరు ఇలా ఫ్రై చేసుకునే ముందే మూత పెట్టుకుంటే మనకి మెంతం కూర చేదుగా అవుతుందన్నమాట. అందుకని ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కావాలంటే మీరు మూత పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా చక్కగా మెంతం కూరను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో మెంతం కూర చేదుగా ఉంటుందని చాలామంది తినకపోవచ్చండి. కానీ ఈ విధంగా చక్కగా వేయించుకుంటే చేదు అస్సలు ఉండదు. అందులో లేతగా పెరిగిన మెంతం ఆకు ఉంటుంది కదా, అంటే నేను మనం మొలకెత్తిన మెంతం కూర అంటారు కదా, సో అది మీరు రెగ్యులర్గా ఏ రెసిపీస్ చేసుకున్నా దాంట్లో యాడ్ చేస్తూ వెళ్ళండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మంచిది కూడా. సో ఇలా ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కదండి బఠానీకాయ, దీంట్లోకి యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. సో ఆల్రెడీ మనం ఒక విజిల్ మాత్రమే పెట్టాం కదా, అందుకే ఈ batani అనేది చక్కగా కరెక్ట్గా ఉడికిపోయిందనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. సో ఇది ఉడుకుతూ ఉంటుంది. నెక్స్ట్ ఒక బౌల్లో ఒకటి లేదా రెండు స్పూన్ల చింగిపిండి తీసుకుంటున్నానండి. దీంట్లోకి one or two spoons oil వేసుకొని మంచిగా కలిపేసుకుంటే మనకి ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది. సో ఇది ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఆ టేస్ట్ ఉంటుంది. అండ్ అలాగే కొంచెం బైండింగ్ లా ఉండాలని చెప్పేసి ఇది నేను శనగపిండి వేసుకుంటున్నాను. సో మీరు శనగపిండి అవసరం లేదండి, స్కిప్ చేస్తాము అంటే పర్వాలేదు, స్కిప్ చేసినా ఓకే. ఇలా curry ఒకసారి మూత తెరిచి కలిపేసుకొని దీనిపైన మనం ఇందాక కలుపుకున్న శనగపిండిని జస్ట్ అలా లైట్గా పొడి పొడిగా వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. సో ఈ శనగపిండి బాగా ఉడికిపోయి ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో అది ట్రై చేస్తేనే తెలుస్తుందండి. సో ఇలా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇది ఉడికిపోయింది కదా, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఇక్కడ మనకు curry అనేది కొంచెం థిక్గా అయిపోయింది కదా. సో ఇక్కడ మనం వాటర్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్లో సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే కూడా మనం ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మళ్ళా రెండు లేదా మూడు నిమిషాలు సిమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేయండి, సరిపోతుంది. సో చక్కగా వేడివేడిగా ఉండే Matar Methi Curry రెడీ అయిపోయింది. బఠానీకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందంట అండి. ఇది కూడా నాకు రీసెంట్గానే తెలిసింది. యాక్చువల్గా సి విటమిన్ అనేది మనకు సిట్రస్ ఫ్యామిలీలో ఎక్కువగా ఉంటుందని, అంటే లెమన్ ఇలాంటివి అనమాట. కానీ ఈ బఠానీలో కూడా మంచిగా సి విటమిన్ ఉంటుందంట అండి. సో మీరు కూడా తప్పకుండా అప్పుడు అప్పుడు వీలైనంత వరకు batani ఏదో ఒక రకంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ Matar Methi Curry రైస్లో కన్నా చపాతీలో అండ్ పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్లో షేర్ చేసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము మన ఛానల్లో. అప్పటి వరకు నమస్తేనండి. Thank you so much. Bye bye. నేను మీ సమత.